అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తే చాలు, ఎంత ఏజ్ వచ్చినా కానీ చిన్న పిల్లలం అయిపోతాము. కజిన్స్ అందరం కలిస్తే మేము వెళ్ళిన ప్రతిసారి తోటలోకి వెళ్ళి ఏదో ఒక ఫుడ్ ప్రిపేర్ చేసుకుని అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాము. సో అలాగే మేము ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ అందరం అయితే కలిసాము. సో ఇంకా అక్కడ చికెన్ కుండ చికెన్ ప్రిపేర్ చేసుకుందామని అయితే అన్నీ తీసుకెళ్తున్నాము. సో ఇంకా మా ఇంటి వెనకాల ఉన్న నిమ్మ చెట్టుకి నిమ్మకాయలు తెంపుకొని వెళ్ళేటప్పుడు పుదీనా ఫ్రెష్గా తెంపుకొని అయితే వెళ్ళాము. సో అక్కడికి ఇంకా ఉప్పు కారం సపరేట్ సపరేట్గా తీసుకెళ్ళడం కుదరదు అని చెప్పేసి ఒకే డబ్బాలో కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, చికెన్ మసాలా, ఇలాచీ, లవంగాలు ఇంకా ఇవన్నీ ఒకే డబ్బాలో వేసుకుని వెళ్ళాం. అండ్ ఫైనల్లీ దాంట్లోనే ఆయిల్ కూడా వేసుకొని తీసుకెళ్ళిపోయాము. సో ఇంకా పొలం దగ్గరికి వెళ్ళాక ఇక కుండ చికెన్ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒక మూడు బండలు తీసుకొచ్చి కుండ సెట్ అయ్యేలాగా చూసి పెట్టేశాము. ఇంక ఇప్పుడు ఇంకా పొయ్యి అంటించడం కోసం అయితే మా మామ కూతుర్ని పుల్లలు ఏరుకురమ్మని అయితే పంపించాము. చూడండి, అది పుల్లలు ఏరుతుంది. కాస్త మంచి మంచి పుల్లలు ఏరుకురా అమ్మ.
పుల్లలేరుకోవడానికి నేను పిచ్చిదాన్ననుకున్నావా?
ఇక మేము పొయ్యి అంటించడం అయితే స్టార్ట్ చేసాము. పుల్లలు చాలా ఎండిపోయి ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా అయితే అంటుకుంది. కాకపోతే మాకు చిన్న బండలు దొరకడం వల్ల ఎక్కువ కట్టెలు అయితే పట్టలేదు. పొయ్యి అంటుకునే లోపు మనమైతే చికెన్లో కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకుందాము. మేమైతే ఆనియన్స్ని కట్ చేయకుండానే ఇంటి నుంచి తీసుకొచ్చాము. వీటిని పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకోవాలి. అండ్ మేము వచ్చేటప్పుడైతే పచ్చిమిర్చి తీసుకొచ్చుకోలేదు. మా పొలంలో ఆల్రెడీ మాకు పచ్చిమిర్చి తోట ఉంది. సో అక్కడ అక్కడే ఫ్రెష్గా తెచ్చుకుందామని అయితే అనుకున్నాము. సో మిర్చి అయితే మేము తెంపుకున్నాము కావాల్సినన్ని. అండ్ ఇంకా కుండకి కట్టడానికి ఏదైనా తీగ కావాలి. సో అందుకోసమని మేము అక్కడ కందగడ్డ తీగనైతే తీస్తుంటే ఒక కందగడ్డ అయితే పైకి వచ్చేసింది. సో ఇంకా చాలా ఉంటాయేమో అని తవ్వి చూసాం, కానీ అవి లోపలికి ఉండడం వల్ల మాకు ఓపిక లేక వదిలేసాము. ఇంకా ఈ పచ్చిమిర్చీలు అయితే పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలి ఇలా. సో మేము ఇంటి నుంచి వచ్చేటప్పుడే చికెన్ని ఫ్రెష్గా కడిగి తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు చికెన్లోకి మసాలాలన్నీ కలుపుకోవాలి. మేము అన్నీ ఒకే డబ్బాలో వేసాం కాబట్టి ఆయిల్ ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చిగా ఉండడం వల్ల అన్నీ కలిసిపోయాయి, మంచి పేస్ట్ లాగా అయితే అయింది. సో ఇంకా అందులోనే అన్నీ వేసి కలుపుతున్నాం. పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్స్, బగారాకు అండ్ కాస్త బటర్ కూడా వేసేసి కలుపుతున్నాము. సో ఇప్పుడు మనం దీన్ని కుండలో వేసేసుకోవాలి. దీంట్లో వెల్లిపాయలు దంచకూడదు అండ్ వెల్లిగడ్డ అట్లానే వేసేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తొందరలో లవంగాలు ఇలాచీలు వేయడం మర్చిపోయాము. సో గుర్తొచ్చి అవి కూడా వేసేసి బాగా కలిపేసుకొని కుండలో అయితే వేసుకున్నాము. చూడండి, మేమైతే జస్ట్ ఒక టూ కేజీస్ చికెన్ మాత్రమే చేస్తున్నాము, ఎక్కువ చేయట్లేదు. అండ్ వెల్లిగడ్డలు కూడా అలానే వేసేసాము. ఇప్పుడు మనం వీటిని కట్టెలు మంచిగా అంటుకున్నాయి కదా, ఈ కుండను తీసుకెళ్ళి పొయ్యి పైన పెట్టాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు దీన్ని వెయిట్ చేయాలి. చాలా ఫాస్ట్గా ఇది వేడైపోయింది, ఉడకడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మేము కళ్ళు అయితే వేసాము.
లాస్ట్ టైం మా కజిన్స్ చేసుకున్నప్పుడు కళ్ళు వేశారంటే టేస్ట్ బాగా వచ్చిందని చెప్పి ఈసారి కూడా వీళ్ళు కళ్ళు అయితే వేశారు. ఇది కాస్త వేడెక్కింది. ఇప్పుడు వేడెక్కిన తర్వాత దీన్ని ఆకులతోటి కంప్లీట్గా క్లోజ్ చేసేసేయాలి. మేమైతే ఇది క్లోజ్ చేయడానికి మోతుకు ఆకులు అయితే యూజ్ చేసాము. అంటే ఇస్తారాకులు కుట్టే ఆకులు. వీటిని మంచి గాలి మొత్తం బయటికి రాకుండా కవర్ చేసేసి ఈ తీగతో అయితే కట్టేసాము. ఒక ఇది తీగతో కట్టేసినాక పొయ్యి పైన ఒక పది నిమిషాల పాటు ఉడికించాము. మేము చాలా కట్టెలు పెట్టడం వల్ల చాలా మంట ఎక్కువ ఉండి వేడిగా ఉంది. సో ఒక పది నిమిషాలు అయితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుంది. పర్ఫెక్ట్గా కావాలంటే టెన్ మినిట్స్ సరిపోతుంది. ఇది పది నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇది ఉడికే అంతలోపు మేము అక్కడ పొలంలో అయితే మా ఆవును కట్టేసాము. సో ఇంకా ఆవును తీసుకెళ్ళి దానికి వాటర్ పెట్టి మళ్ళీ నీడకు కట్టేద్దామని అయితే అనుకున్నాము. సో ఇంకా కష్టపడి ఆవునైతే తీసుకొని వెళ్తున్నాము. అంటే ఇంకా మేము ఊర్లో వచ్చినప్పుడు ఇలాంటి పనులు కూడా చేసుకుంటాము. ఇక మా కజిన్స్ అందరూ కలిస్తే ఇంక ఇలాంటి పనులే ఉంటాయి. ఇంకా కష్టపడితే ఆవుని అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా మిగతా వాళ్ళేమో అక్కడ కర్రీ అయితే చూసుకుంటున్నారు. ఇంకా మేము ఊరికి వచ్చాము అంటే మాకు ఇదే పని ఉంటుంది. తోటలోకి వెళ్ళడము, కాయ పండ్లు కాయలు తెంపుకొని రావడము, ఎంజాయ్ చేయడం ఇదే ఉంటుంది. వావైతే పా వాటర్ తాగేసింది. ఇంకా దీన్ని కట్టేసి మళ్ళీ అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా కర్రీ అయితే అయిపోవచ్చు. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అయితే అయింది మేము వచ్చేసి. ఇంకా వచ్చి చూడగానే ఇలా అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది. వన్ సైడ్ అయితే ఆకులన్నీ కాలిపోయాయి. ఇంకా దీన్ని జాగ్రత్తగా పక్కకు పెట్టేసి అన్నీ ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో. ఫుల్ జ్యూసీగా ఉంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. చికెన్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మేము ఇంటి నుంచి వెళ్ళినప్పుడే రైస్ కూడా తీసుకెళ్ళాము. సో హాఫ్ ఊరికే తిన్నాము, ఇంకా మిగతా హాఫ్ ఏమో రైస్లో వేసుకుని అయితే తిన్నాము. ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇదంతా తినడం అయిపోయాక తోటలోకి వెళ్ళి సపోటా కాయలు, మామిడికాయలు అయితే తెంపుకొని వచ్చాము. ఇంటికి వచ్చేటప్పుడు సపోటా కాయ ఎప్పుడు తెంపినా కానీ అందులోంచి పాలు వస్తాయి కదా, మన డ్రెస్ పైన పడితే మరకలు అవుతాయి. సో ఇలా మట్టిలో రివర్స్ అయితే ఇవన్నీ అయ్యేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా పాలు కూడా పిండుకొని తీసుకొని వెళ్ళిపోయాము. అలా మా ఈ రోజు అయితే గడిచిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.